ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం మరి ఆదాము అవ్వాల గురించి నేర్చుకుందాం. బైబిల్ ఆది కాండము 2 నుంచి 3 అధ్యాయాల్లో మరియు ఖురాన్ సూరా 2:30 నుంచి 39 ఇతర వాటిలో వివరించిన విధంగా ఆదాము మరియు అవ్వ కథ అనేక ముఖ్యమైన పాఠాలను బోధిస్తుంది. ఇక్కడ మూడు కీలక టేకవేలు ఉన్నాయి. మొదటగా స్వేచ్ఛ సంకల్పం మరియు బాధ్యత. ఆదాము మరియు అవ్వలకు ఎంపిక చేసుకునే స్వేచ్ఛ ఇవ్వబడింది. కానీ దేవుని ఆజ్ఞను ధిక్కరించే వారి నిర్ణయం పరిణామాలకు దారితీసింది. ఇది స్వేచ్ఛ సంకల్పం యొక్క విలువను మరియు దానితో పాటు వచ్చే బాధ్యతను నొక్కి చెబుతుంది. బుద్ధిపూర్వక మరియు నైతిక ఎంపికలను చేయడానికి మాకు బోధిస్తుంది. రెండోది టెంప్టేషన్ స్వభావం. ప్రలోభం మనల్ని సరైన మార్గం నుండి ఎలా దూరం చేస్తుందో సర్పం యొక్క మోసం హైలైట్ చేస్తుంది. ఇది అప్రమత్తంగా ఉండడానికి మరియు మన విలువలను రాజీ చేసే లేదా పశ్చాత్తాపానికి దారితీసే ప్రభావాలను నిరోధించడానికి ఒక హెచ్చరికగా పనిచేస్తుంది. 3, క్షమాపణ మరియు విముక్తి. వారి అవిధేయత ఉన్నప్పటికీ ఆదాము మరియు అవ్వలు దేవుడు విడిచిపెట్టలేదు. క్షమాపణ కోరడానికి మరియు వారి ప్రయాణాన్ని కొనసాగించడానికి వారికి అవకాశం ఇవ్వబడింది. తప్పులు పరిణామాలను కలిగి ఉన్నప్పటికీ పశ్చాత్తాపం మరియు విముక్తి ఎల్లప్పుడూ సాధ్యమేనని ఇది వివరిస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించుగాక.
ఆమేన్.